తెలకపల్లి మండలం.
ప్రస్తుతం మనం నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం ఆలేరు గ్రామంలో గత వారం రోజుల క్రితం ఏదైతే శివాలయంలో శివలింగాన్ని దుండగులు, గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేసినారు. ఆ ధ్వంసం పైన హిందూ బంధువులైతే హిందూ సంఘాలైతే పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేపట్టాయి. రీసెంట్గా కరాటే కళ్యాణ్ గారు కూడా ఇదే ఆలేరు గ్రామానికి వచ్చి 2-3 రోజుల క్రితం ఆలేరు గ్రామానికి వచ్చి టెంపుల్ను సందర్శించడం జరిగింది. ఈరోజు ప్రస్తుతం మన ముందు మాజీ ప్రభుత్వ విప్, 2 సార్లు అచ్చంపేట ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర నాయకులు గువ్వల బాలరాజు గారు ఉన్నారు. వారి మాటలోనే అసలు హిందువులపైన ఎందుకు ఇంత పెద్ద హిందూ దేవాలయాలపైన, హిందూ గుడులపైన, అదే హిందూ బంధువులపైన, హిందూ మిత్రులపైన కానీ ఎవరైతే హిందూ గుళ్ళు ఉన్నాయో వాళ్ళపైన ఎందుకు దాడులు జరుగుతున్నాయి ఏంటని వారి మాటలోనే అడిగి చెప్పండి అన్న, అసలు హిందువులపైన ఎందుకు దాడులు జరుగుతున్నాయి, ఇంత పెద్ద ఎత్తున దాడులు జరగడానికి కారణం ఏంటి?
వాస్తవంగా ఈ ఎండకు ఆ గొడుగు పట్టేటువంటి నాయకుడే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి కారణంగానే ఈ దుర్మార్గాలన్నీ కూడా జరుగుతున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే నేను ఒక స్కూల్లో చదివినా, ఒక దగ్గర కాలేజ్ చేసినా, ఇంకో దగ్గర ఉద్యోగం చేస్తున్నానని రకరకాల పూటకు ఒక మాట మాట్లాడుకుంటూ రాష్ట్రం ఏమవుతుంది, ప్రజలు ఏమవుతున్నారు అనే విషయాన్ని గాలికి వదిలేసి హోమ్ మినిస్టర్గా కూడా తానే ఉండి ఎక్కడ సమయం లేనటువంటి కారణంగా, అంటే ఎక్కే విమానం దిగే విమానానికి సమయం లేనటువంటి కారణంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు పట్టించుకోని కారణంగా ఈ లా అండ్ ఆర్డర్ లోపిస్తూ ఉంది. ఇది చాలా స్పష్టంగా ఒక వారం రోజుల క్రితము జరిగినటువంటి ఈ దుర్ఘటన. నేను 3 రోజుల ముందే రావాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ ఎక్కడికక్కడ ప్రభుత్వము, ప్రత్యేకంగా పోలీస్ శాఖ ఈ దుర్మార్గం పైన దృష్టి కేంద్రీకరిస్తుంది, దుర్మార్గులను ఖచ్చితంగా శిక్షిస్తుంది, పట్టుకుంటుంది. అంటే ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఈ సమస్య విషయంలో ప్రభుత్వం స్పందించినట్టుగా అనిపించలేదు. కాబట్టి మేము ఈరోజు రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో కూడా మిత్రులు పెద్దలు విశ్వ హిందూ పరిషత్ నుంచి కూడా నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా శివయ్య గౌడ్ గారు వారు రావడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఈ గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది. మాజీ ప్రజాప్రతినిధులు కదా అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ అందరి లోపల ఐక్యత ఉంది. కానీ చిన్న చూపు మాత్రం ప్రభుత్వానికే హిందూ ధర్మం పైన కనిపిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా మరొకసారి నేను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే వారు ఎందుకో ఫోన్ ఎత్తలేకపోయారు. కానీ ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, వెంటనే పోలీస్ శాఖ స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి దుర్ఘటనలు పదే పదే జరుగుతున్నటువంటి గ్రామాలలో ప్రత్యేకమైనటువంటి పికెటింగ్ నిర్వహించి ఇక్కడ అవసరం అనుకుంటే సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఈ హిందూ ధర్మం పైన జరుగుతున్నటువంటి దాడిని ఎక్కడికక్కడ నివారించాల్సినటువంటి అవసరం ఉంది. లేని పక్షంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ హిందూ ధర్మాన్ని కాపాడే విషయంలో వివిధ సంఘాలు, యువత ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో మేమందరం కూడా తోడుగా ఉంటాం, ఈ ధర్మాన్ని కాపాడుతాం.
రైట్ అన్న. ఇంకొక విషయం అన్న, ఇప్పటికీ సంఘటన జరిగి లోకల్ ఎమ్మెల్యే కానీ నియోజకవర్గ సంబంధించిన ఎమ్మెల్యే కానీ ప్రతిపక్షంలో ఉన్న రెండుసార్లు నాగర్ కర్నూలు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసిన ఎమ్మెల్యే కానీ ఎవరైతే ఇప్పటివరకు కూడా ఈ గ్రామాన్ని కానీ సందర్శించలేదని ఇక్కడ ప్రజలైతే చెప్తున్నారు. ఫస్ట్ టైం మీరు బాధ్యత తీసుకొని ఈ గ్రామానికి ఇచ్చేశారు, నాయకులతో మాట్లాడారు, సో ఆలయాన్ని కూడా సందర్శించారు. ఈ ఆలయానికి మీ ఏ విధంగా మీ సపోర్ట్ ఉంటుంది?
నిజంగా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమే గనక కొంతమందికే వత్తాసు పలుకుతూ ఉంటామంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ విజ్ఞత. ఈరోజు ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను ప్రశ్నించడానికి రాలేదు నేను ఇక్కడ. ప్రభుత్వాన్ని నేరుగా ప్రశ్నించడానికి రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం తమకు నిజంగా ఇంటెలిజెన్స్ పైన పట్టే ఉంటే, ఇక్కడ నేను మాట్లాడినటువంటి మాటలు కాదు, మాజీ ఎంపీటీసీ గారు, అదేవిధంగా ఆలయ కమిటీ చైర్మన్ గారు మాటలు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల యువకుల మాటలనే కనుక పరిగణలోకి తీసుకొని విన్నట్టయితే ఇక్కడ నిజంగా చాలా స్పష్టంగా హిందూ ధర్మం పైన దాడి జరుగుతుందనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. దీన్ని నివారించేటువంటి చర్యలను ప్రభుత్వం చేపట్టాలని మాత్రం ఈ సందర్భంగా నేను కోరుకుంటాను.
రైట్.